సీఎం రేవంత్ రెడ్డి పర్యటన శంకుస్థాపనలు, సభ ఏర్పాట్ల పట్ల నర్సంపేట ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి మాటలు విడ్డూరంగా ఉన్నాయి. ఎన్నికల కమిషన్ నవంబర్ ముప్పైన గ్రామ పంచాయతీ ఎన్నికలకు నామినేషన్ వేసిన అభ్యర్థులు రావడానికి వీల్లేదని చెప్పింది. శంకుస్థాపనలకు పర్మిషన్స్ లేవు, అధికారులు ఎవరూ పాల్గొనొద్దని ఎన్నికల కమిషన్ చెప్పింది. అధికారులు, సర్పంచ్ అభ్యర్థులు, వార్డు సభ్యులు రావద్దని ఎన్నికల కమిషన్ చెప్పింది. ఒకవేళ వారు వస్తే వారిపై వేట ఉంటుందని కమిషన్ పేర్కొంది. ప్రభుత్వ జిల్లా ఆసుపత్రిలో అవుట్సోర్సింగ్ ఉద్యోగుల జీతాలు రాక ఆరు నెలలు ప్రజలను మోసం చేసి గెలిచింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇప్పుడు జరిగే పంచాయతీ ఎన్నికల్లో ప్రజలు మోసపోవద్దు.
సంబంధించి సభకు సంబంధించి ఏర్పాట్లు చేస్తున్నట్టు పత్రికల వార్తలు వస్తున్నాయి. ఎన్నికల కమిషన్ గత నాలుగు రోజుల క్రితం ముప్పై తేదీన ఎన్నికల కమిషన్ విడుదల చేసినటువంటి నియమ నిబంధనల ప్రకారంగా గ్రామ పంచాయతీ ఎన్నికలు జరిగేటువంటి గ్రామాల నుంచి ఓటర్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సభకు రావడానికి వీలు లేదని ఎన్నికల కమిషన్ చెప్పింది. గ్రామ పంచాయతీ ఎన్నికలు జరిగే ప్రాంతం అంటే మన నియోజకవర్గంలో నూట డెబ్బై ఒక్క గ్రామాలకు ఎన్నికలు జరుగుతున్నాయి. ఓటర్లు అంటే ప్రజలు, అన్ని వర్గాల ప్రజలు కూడా ముఖ్యమంత్రి సభకు రావడానికి వీలు లేదు, అనుమతి లేదు. లో ఏ స్థాయి అధికారులు కూడా పాల్గొనరు, ఎవరు కూడా. సభకు గ్రామ పంచాయతీ ఎలక్టోరల్ లిస్టులో ఉండబడిన ఓటర్లు ఎవరు కూడా ఆ సభకు రావడానికి లేదు, తరలించొద్దని చెప్పింది. గ్రామ పంచాయతీ ఎన్నికల్లో నామినేషన్ వేసిన సర్పంచ్ అభ్యర్థులతో పాటు వార్డు అభ్యర్థులు కూడా ఈ సభకు పార్టిసిపేట్ చేయడానికి లేదు, చేస్తే వారు అనర్హులు అవుతారని చెప్పి ఎన్నికల కమిషన్ చెప్పింది. పాల్గొంటే ఒకవేళ అభ్యర్థులు, అది సర్పంచ్ అభ్యర్థులు కానీ వార్డు సభ్యులు ఉన్నటువంటి అభ్యర్థులు కానీ పాల్గొంటే ఎక్కడైనా దయచేసి అభివృద్ధి గొడ్డలి కాటు లెక్కనే ఆగిపోయింది, రెండు సంవత్సరాల నుంచి ఇటు పుల్ల అటు కదలలేదు, తట్టెడు మట్టి తీయలేదు, అన్నింటిపైన సమీక్ష చేయాలని చెప్పి విజ్ఞప్తి చేసినాం. ముఖ్యమంత్రి గారి పర్యటనను మేము welcome చేస్తూ